మున్నూరు కాపు కుల బాంధవులకి నమస్కారం. నేను మీ ఎడ్ల Ravi Kumar Patel, హైకోర్టు న్యాయవాది, అలానే మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు. మొన్న ఈ మధ్య కాలంలో నేను మళ్ళీ అదే మాట వింటున్నా, ఒకే కులం ఒకే సంఘం. అరే ఒకే కులం ఒకే సంఘం ఏంటి నాయన? మనది ఒకటే కులం వాస్తవం, సంఘం ఒకటి లేదు. సంఘాలు ఎన్ని ఉన్నాయి? మున్నూరు కాపు మహాసభ ఉంది, మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం ఉంది, యువత ఉన్నది, పటేల్ సంఘం ఉన్నది, మహాకరుణ సేన ఉంది. అంటే మేము అందరము కులానికి పనిచేస్తలేమా? మేము కులానికి సేవ చేస్తలేమా? మీరన్నా పైకెల్లా చూడిపడ్డారా? మీరెప్పుడు పెట్టారు సంఘం? 2022లో 23లో సంఘం పెట్టారు మీరు. మీరు వచ్చి ఒకే కులం ఒకే సంఘం ఏంటిది? ఆ మాట బంద్ చేయరు మీరు. దయచేసి చెప్తున్నా, పెద్దలో మీరు అసలు చిన్నలో నాకు అర్థమవుతలేదు, కానీ మీరు ఫస్ట్ ఆ ఒకే కులం ఒకే సంఘం అనేది బంద్ చేయరు. ఏ కులంలో కూడా ఒకే సంఘం లేదు. మన కులంలో కూడా మేము అందరం ఎప్పటి నుంచో కష్టపడుతున్నాం. మీరు మొన్న మొన్న వచ్చి సంఘం పెట్టుకొని ఈ ఒకే కులం ఒకే సంఘం నినాదం అనేది ఖచ్చితంగా రాంగు. ఇది మన ప్రజలు తెలవాలి, వీళ్ళు తప్పుదోవ పట్టిస్తారు. రెండోది, ఈ మధ్య కాలంలో డైరెక్ట్ మీడియాలో యూట్యూబ్ ఛానల్లో కొన్ని ఒక సంఘంలో ఎన్ని కులాలు ఉన్నాయో అనేది కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి ఫస్ట్ మీరు సమాధానం చెప్పుర్రి. ఒకే కులంలో ఒకే సంఘం కాదు, ఒక్క సంఘంలో ఎన్ని కులాలు ఉన్నాయి, దానికి మీ మీద ఎలిగేషన్ చేసిరు కదా, దాని మీద మీ సమాధానం చెప్పక ఇవన్నీ ఒకే కులం ఒకే సంఘం చెప్తున్నా. దయచేసి చెప్తున్నా, ఆ వర్డ్ బంద్ చేయండి. మేము కూడా సేవ చేస్తున్నాం. మీరు మాలాగా ఈ మధ్య పెట్టిన కొత్త సంఘం మీది, మా తర్వాత రిజిస్ట్రేషన్ సంఘం మీది, 2022లో రిజిస్ట్రేషన్ సంఘం మీది. మీరు మీ కులం వచ్చినట్టు ఎలిగేషన్స్ మీద మీ సమాధానం చెప్పకుండా మేము అది చేస్తాం ఇది చేస్తాం, మీ సంఘానికి మీరు ఎలక్షన్లు పెట్టుకున్నారు, మీ కార్యవర్గాన్ని మీరు ఎన్నుకున్నారు, తప్పు లేదు దాన్ని. అదేదో మొత్తం ఈ రాష్ట్రంలో మా ఒక్క సంఘమే ఉన్నది. ఇక 1970 నుంచి నడుస్తుంది మహాసభ. మీరు 2022లో వచ్చింది మీ సంఘం. ఇక మేమన్నా 2015 17లో సంఘాలు పెట్టుకున్న వాళ్ళం మేము అందరం. ఒకే కులం ఒకే సంఘం అని చెప్పి ఈ యొక్క మున్నూరు కాపులు కన్విన్స్ చేసి మొన్న జరిగింది ఎలక్షను. మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం 2022 రిజిస్ట్రేషన్ అయిన సంఘానికే జరిగింది తప్ప మొత్తానికి కులానికి జరగలే. కులానికి కాదు కార్యవర్గం, ఓన్లీ మీ సంఘానికే కార్యవర్గం అది. రేపు మేము పెడతాం, రేపు మహాసభలు మొన్ననే పిల్లి సీనన్న కూడా ఆయన ఏకగ్రీవంగా ఎన్నికైండు. తర్వాత మొన్న ఇప్పుడు బండి సంజయ్ వాళ్ళు కూడా యువత వాళ్ళు కూడా కమిటీలు వేస్తుర్రు. రేపు మున్నూరు కాపు మహాసభ వెంకటేశ్వర కూడా రేపు మెంబర్షిప్ చేస్తుర్రు. అందరు వస్తారు ఎలక్షన్లు. ఇంకొకటి, ఏదైతే గ్రామ స్థాయిలో డివిజన్ స్థాయిలో జిల్లా స్థాయిలో మీరు తయారు చేసిన సంఘాలు కావు. వాళ్ళు పాపం ఎప్పటి నుంచో 40-50 ఏళ్ళ సంవత్సరాల నుంచి పెట్టుకున్న సంఘాలు అవి. వాళ్ళు మనందరికి సంబంధం లేకుండా, రాష్ట్ర సంఘాలకు సంబంధం లేకుండా వాళ్ళు సంఘాలు నడిపిస్తున్నారు. వాళ్ళని మనం ఓటర్లుగా చేసుకున్నాం తప్ప మనం తయారు చేసిన మండల కమిటీలు, జిల్లా కమిటీలు, డివిజన్ స్థాయి అధ్యక్షులను మనం తయారు చేసింది కాదు. వాళ్ళు ఎప్పుడో కులాన్ని సేవ చేస్తున్నారని చెప్పేసి తయారు చేసుకున్న సంఘాన్ని మనం ఓటర్గా మర్చుకొని తీసుకొచ్చి ఓటేపించుకొని ఎలక్షన్ నడిచింది. రేపు నేను నా సంఘానికి కానీ, రేపు ఇతర రాష్ట్ర సంఘాలు కూడా వాళ్ళందరినీ పిలిచి ఓటేసుకుంటారు, వాళ్ళందరికీ ఓటు హక్కు ఇస్తారు. మళ్ళా ఓటర్లు ఎవరు తయారు చేసారు? మీరు తయారు చేయాలి ఇక్కడ ఓటర్లు. వాళ్ళు సంఘాలు పెట్టుకొని ఎప్పటి నుంచో నడిపిస్తున్నారు. అది చాలామంది కులంలో నిజంగా గ్రామ స్థాయిలో వారికి చాలా కన్ఫ్యూజ్ ఉన్నాయి. ఎన్నో ఎలిగేషన్లు వస్తున్నాయి ఈ మధ్య. కులం కానోళ్ళు కూడా మన కులంలో ఉన్నారని చెప్పేసి, వాళ్ళు మన కులాన్ని క్లెయిమ్ చేసుకున్నారని చెప్పేసి, మన రాజకీయ పదవులు వాళ్ళు తీసుకుంటున్నారని చెప్పేసి, మన చదువు దగ్గర, ఎడ్యుకేషన్ దగ్గర కూడా, ఉద్యోగాలు కూడా వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారని చెప్పేసి, ఇట్లాంటి ఇష్యూల మీద మనం పోరాడాలి. అంతకుముందు వరంగల్లో కూడా ఇతర కులాలు బీసీడీ సర్టిఫికేట్ మున్నూరు కాపు తీసుకొని కూడా ప్రభుత్వ ఉద్యోగం పొందిరు. దాని మీద కూడా మేము వెళ్ళి అప్పుడు ఫైట్ చేసినాం. అట్లాంటి ఇష్యూలు ఎవరు కూడా ఇతర కులాలని మున్నూరు కాపుల్లో రాకుండా జాగ్రత్త పడాల్సింది మనమే. కానీ వాళ్ళకు రెడ్ కార్పెట్ ఆహ్వానించడం అనేది ఇది తప్పు. ఏదో మీ పర్సనల్ లబ్ధి కోసము, మీ రాజకీయం కోసము మున్నూరు కాపు కాని కులపోలను ఎవరైనా ఉంటే ఎంకరేజ్ చేయకండి దయచేసి. మనం వాళ్ళందరి మీద పోరాడాలి, మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకోవాలి. మన చరిత్ర చాలా పెద్దది. దీని అంతా ఒక అల్గం ముల్గం చేసి ఇంకా కులాన్ని ఇంకా చిన్న చిన్న స్థాయికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేయకండి దయచేసి. అందరము కలిసికట్టుగా ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పెద్దలమందరం కలిసి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నిరుపేద మున్నూరు కాపుకు ఉపయోగపడే పనులు చేయాలి తప్ప మీ స్వార్థం కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం, మీ ఓట్ బ్యాంక్ కోసము, మీ బిజినెస్ కోసము, మీ పర్సనల్, మీ ఐడెంటిటీ కోసము ఈ కులాన్ని తాకట్టు పెట్టి ఈ కులం ఒక ఆత్మగౌరవాన్ని చిన్న ఇతర కులాల దగ్గర చిన్న చూపు చూసి ఇట్లాంటి పోకడ పోతే ఖచ్చితంగా మనం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది కులంలో ఉన్నటువంటి ప్రజల ద్వారా. ఇప్పటికైనా ఖబర్దార్ చెప్తున్నా, ఏది ఉన్నా స్టేట్మెంట్ ఇచ్చే ముందు జాగ్రత్త వహించండి. ఏదో డబ్బులు ఉన్నాయని చెప్పేసి, మాకు పదవులు ఉన్నాయని చెప్పేసి చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు. భవిష్యత్తులో ఇతర సంఘాలంతా కలిసి ఐక్యమయ్యి ఇట్లాంటి రాంగ్ స్టేట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా ఉద్యమిస్తాం, పోరాడిస్తాం. జై తెలంగాణ, జై మున్నూరు కాపు.